అతన్నే తీపించేసింది, వేరే వాళ్ళ చేత విచారించమంది.
హ్మ్. అవును.
విచారించి ఫైనల్గా ఏం చేశారు?
హ్మ్.
అంతవరకే తేల్చారు.
అవును.
ఏది? అవినాష్ రెడ్డిని అందులో కుట్రదారుగా పెట్టల, అవినాష్ రెడ్డి సాక్ష్యాల తారుమారు చేసిన వాడిగా పెట్టారు.
హ్మ్. అవునండి. అవును.
భాస్కర్ రెడ్డిని సాక్ష్యాలు తారుమారు చేసిన వాళ్ళుగా పెట్టారు.
హ్మ్.
వాళ్ళిద్దరూ ఆ చివరిలో అక్కడికి వెళ్ళారు, సాక్ష్యాలు తారుమారు చేశారని పెట్టారు, కానీ కుట్రదారులుగా పెట్టల.
అవును.
ఇక్కడ కోరుకుంటున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి కుట్ర చేశాడు, అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి కుట్రలో పాత్రదారులను పెట్టాలని. అది
అంటే వాళ్ళని jagan కాపాడారనా మొన్నటి వరకు అన్నది?
అంటే jagan కుట్ర, వాళ్ళిద్దరూ ఫస్ట్ ఏమో జగనే కుట్ర చేశాడని, తర్వాత ఏమో అవినాష్ రెడ్డి చేసిన కుట్రని jagan కాపాడాడని.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడే పరస్పర భిన్నం ఉంది కదా.
హ్మ్.
jagan ఎందుకు చేయాలి మర్డరు అన్నటువంటి పాయింట్ వచ్చినప్పుడు ఏమని కారణం చెప్పారు?
హ్మ్.
జగన్కి ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసేసుకోవడానికి వివేకానంద రెడ్డి ప్రయత్నించాడు, జగన్ని తీసేయడానికి ప్రయత్నించాడు,
అవును. అవును.
షర్మిలను తీసుకురావడానికి ప్రయత్నించాడు, తను పార్టీ అధ్యక్షుడు అవడానికి ప్రయత్నించాడని.
అవును. హ్మ్.
అది బోట్లతో ప్రకాశం బ్యారేజీని గుద్దేసి 1,00,000 మందిని చంపేద్దాం అనుకున్న కేసు లాంటిది అది.
అదే కదా! హ్మ్.
బోట్లతో ప్రకాశం బ్యారేజీ గుద్దేసేస్తే 10 లక్షల 1,00,000 మంది చచ్చిపోతారు, ప్రకాశం బ్యారేజీ కొట్టుకుపోతుందంటే అట్లాంటి నిజము. ఇది కూడా అట్లాంటి నిజమే.
హ్మ్. అవును.
ఏది?
హ్మ్.
ఆయన వచ్చి ఈయన పార్టీని తీసుకోవడము,